సంక్రాంతి పండుగ అంటే ఆంధ్రలో ఫేమస్. మరి ఈ పండుగ షాపింగ్ కి ఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫేమస్.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. గత రెండు మూడు రోజుల నుంచి హెచ్ఎంపీవీ వైరస్తో ఆ వైరస్ టాపిక్ తోటి సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ హల్చల్ చేస్తున్నటువంటి సందర్భంలో చైనాలో విపరీతమైనటువంటి ఈ వైరస్ వ్యాప్తి కారణంగా ఇండియాలో కూడా వ్యాపించింది. ఇండియాలో కూడా ఈ వైరస్ ఎక్కువ అయిపోతుంది అనేటువంటి వార్తలు శరవేగంగా వ్యాపించాయి. ఈ నేపథ్యంలో అసలు చైనాలో పరిస్థితి ఏంటి? చైనాలో ఉన్నటువంటి వ్యక్తులు నిజంగానే భయపడుతున్నారా? అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? అక్కడ తాజా పరిస్థితి గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు హైదరాబాద్ ఫేమస్ DR Ashish Reddy గారు ప్రస్తుతం చైనాలోనే ఉన్నారు. అక్కడ తాజా పరిస్థితికి సంబంధించి మనతో జూమ్లో కనెక్ట్ అయ్యి వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆశీష్ రెడ్డి గారు నమస్తే అండి.
హలో సాయి గారు, నమస్తే.
రైట్, ఆశీష్ రెడ్డి గారు, ఏంటి చైనాలో మొత్తం హాస్పిటల్స్ అన్ని నిండిపోయినాయి, వైరస్ తోటి అల్లా కల్లోలం అవుతుంది అనేటువంటి వార్తలు మనకి ఇక్కడ ఇండియాలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చూస్తున్న బాగా సోషల్ మీడియాలో. మీరు అక్కడే ఉన్నారు ప్రజెంట్, ఏంటి పరిస్థితి అక్కడ?
అసలు ఇక్కడ ఒక్క సింగిల్ కేసు కూడా అంటే పబ్లిక్ లో నవ్వుతున్నారు. అంటే ఇట్లాంటి కేసెస్ ఇండియాలో, నేను ఇక్కడ ఇండియన్ వీడియోస్ చూపిస్తుంటే ఇక్కడ లోకల్ పీపుల్ నవ్వుతున్నారు. ఆ అసలు ఇంత అసలు ఎక్కడ ఒక సింగిల్ కేసు లేదు, ఒక్క గవర్నమెంట్ నుంచి ఒక అడ్వైజరీ లేదు, ఒక్క నార్మల్ సింగిల్ పర్సన్ కూడా మాస్క్ కూడా లేదు. ఏ నేను ఆల్మోస్ట్ ఒక ఫోర్ హాస్పిటల్స్ చూసినాను మేజర్. ఇది ఇది గాంగ్జో సిటీ. గాంగ్జో సిటీలో చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి. ఏ హాస్పిటల్ ఒక్క సింగిల్ కేసు కూడా లేదు. అసలు ఎక్సలెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది వీళ్ళకి, కానీ అసలు మాస్క్ లేదు, గవర్నమెంట్ అడ్వైజరీ లేదు, ఏమీ లేదు.
ఆశీష్ రెడ్డి గారు చెప్పండి ఆశీష్ రెడ్డి, అంటే హెచ్ఎంపీవీ అనేటువంటి వైరస్ ఇక్కడ వినపడుతుంది కదా, అలాంటి పేరేమైనా వినిపిస్తుందా అక్కడ?
అసలు ఏమి ఇక్కడైతే ఒక్క కేసు లేదండి. అసలు దీని దీని గురించి ఇక్కడ ఎవరు డిస్కషన్ కూడా లేదు. ఆ చాలా ఈజీగా ఉంది. అసలు ఒక నార్మల్ గా ఒక మాస్క్ పెట్టుకోమని కూడా ఏం గవర్నమెంట్ నుంచి అడ్వైజరీస్ లేవు. ఆ పీపుల్ అయితే అసలు వీళ్ళకి ఐడియా కూడా లేదు. అసలు ఇట్లాంటి ఒక బయట మన ఇండియాలో ఇంతగానో దీని గురించి డిస్కషన్ అవుతుంది ఒక ఐడియా కూడా లేదు.
ఓకే, అంటే చైనాలో ఏ స్టేట్లో కూడా లేదా? మీరు ఎక్కడున్నారు ప్రజెంట్గా? చాలా పెద్ద కంట్రీ కదా, ఒక ఏరియాలో కాకపోతే ఇంకో ఏరియాలో అలాంటి టాపిక్ ఏమైనా ఉందా?
ఇది యా అంటే నేను ఇక్కడ లోకల్ మీడియాను కూడా ఫాలో అవుతున్నాను. ఎక్కడ కూడా వీళ్ళ దగ్గర ఎక్కడ ఒక చిన్న న్యూస్ కాలం లో కూడా కానీ ఎక్కడ రావట్లేదు. అబ్సల్యూట్లీ ఏం కేసు లేదు. ఒట్టి ఒక పానిక్ ని క్రియేట్ చేస్తున్నారు మన దగ్గర. అదొక పాత పాత నేను వీడియోస్ చూపించిన వీడియోస్ అన్ని చూపిస్తుంటే వాళ్ళన్ని ఇవన్నీ పాత వీడియోస్ అని వాళ్ళు కొట్టి పడేశారు. సో I don't think ఇక్కడ ఏం పెద్ద వరి అవ్వాల్సిన అవసరం అయితే లేదంటే అనిపిస్తుంది. చైనాలో ఎక్కడ కూడా అబ్సల్యూట్లీ సేఫ్ గానే ఉంది.
ఆశీష్ రెడ్డి గారు, ఎప్పుడు వెళ్ళారు మీరు చైనాకి? ఇంకెప్పటి వరకు అక్కడ ఉంటారు? అక్కడ సరే హెచ్ఎంపీవీ వైరస్ కాకపోయినా ఇంకేమైనా అట్లాంటి పరిస్థితి ఏమన్నా ఉందా? వేరే ఫ్లూ కానీ వేరే వైరస్ సంబంధించిన అలజడి కానీ ఏమన్నా?
నేను ఇక్కడ వచ్చి త్రీ డేస్ అయిందండి. ఇక్కడ హాస్పిటల్స్ లో ఎక్కడ కూడా నార్మల్ ఫ్లూ కేసెస్ కూడా లేవు. ఎందుకంటే వెదర్ చాలా ప్లెజెంట్ గా ఉంది. వెదర్ ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ డిగ్రీస్ సెంటిగ్రేడ్ ఉంది కాబట్టి పెద్ద ఫ్లూ కేసెస్ కూడా ఏం లేవు ఇక్కడ. కోల్డ్ ఉన్న ప్లేసెస్ లో అంటే టువర్డ్స్ బీజింగ్ సైడ్ కొద్దిగా ఫ్లూ కేసెస్ ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా హెచ్ఎంపీవీ వైరస్ గురించి మాత్రం ఎక్కడ డిస్కషన్ లేదు. ఖచ్చితంగా ఏం పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది హెచ్ఎంపీవీ అనేది ఆల్మోస్ట్ టూ థౌజండ్ వన్ నుంచి మనకి తెలుసు. మన ఇండియాలో కూడా చాలా సార్లు టెస్టింగ్ లో మాకు ఇది బయటపడ్డది. బట్ స్టిల్ దానికి ఎప్పుడు మేము దాని గురించి పానిక్ అవ్వలేదు. ఇప్పుడు కొత్తగా ఇది ఒక వైరస్ ఏదో పాత దాని గురించి కొత్తగా ఆలోచించి అదేదో పాత వైరస్ కొత్తగా ఎఫెక్ట్ చేస్తుంది అన్నట్టు ఉంది. అబ్సల్యూట్లీ ఎక్కడ not even a single severity ఈ కేసుతోని నమోదైనట్టు ఎక్కడ కూడా ఒక సింగిల్ ఇది కూడా లేదు.
అండ్ ఇంకొకటి హెచ్ఎంపీవీ వైరస్ అనేది కరోనా కంటే కూడా ప్రభావవంతమైనది, చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతుంది అనేటువంటి ఒక వార్తలు కూడా వస్తున్నాయి. మీరు అన్నారు ఇప్పుడు రెండు వేల ఒకటి నుంచే ఇది ఉందని చెప్పేసి, చాలామంది కూడా కొన్ని ఆర్టికల్స్ కూడా నేను చూశాను, రెండు వేల ఇరవై ఒకటి ఒకటి నుంచే ఇది ఉంది వైరస్ అని చెప్పేసి. సో దీని ప్రభావం ఎంత, అసలు దీనివల్ల భయపడాల్సిన అవసరం ఉందా లేదా?
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ హైదరాబాద్ లో కూడా నార్మల్ టెస్ట్ చేసినప్పుడు ఈ కేసెస్ చాలా బయటపడ్డాయి. కానీ ఎప్పుడు దాని గురించి డిస్కషన్ రాలేదు. సడన్ గా ఈ ఆల్మోస్ట్ ఈ కొత్తగా వన్ ఈ ఒక ఫ్యూ టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇంతగానో డిస్కషన్ అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా మన హైదరాబాద్ లో హెచ్ఎంపీవీ కేసెస్ పాజిటివ్ గా ఉండే, కానీ దానివల్ల ఎవరికి ఎటువంటి ఎఫెక్ట్ పడలేదు. ఇప్పుడు కూడా అలానే ఉంటది, ఎవరికి ఎఫెక్ట్ పడదు, పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం అవసరమే లేదు. నార్మల్ గా పల్మనాలజిస్ట్ లో రెగ్యులర్ చేసే టెస్ట్ లో హెచ్ఎంపీవీ టెస్ట్ లో కొంతమందికి పాజిటివ్ వచ్చిందని చాలా మంది నా క్లోజ్ ఫ్రెండ్స్ పల్మనాలజిస్ట్ చెప్పారు. అబ్సల్యూట్లీ దానివల్ల ఎటువంటి ఎఫెక్ట్స్ లేవనే క్లియర్ కట్ గా చెప్తున్నారు.
రైట్. ఆశీష్ రెడ్డి గారు, మీకు అక్కడ చైనాలో ఎంతో కొంత డాక్టర్లు కూడా పరిచయస్తులు ఉంటారు కాబట్టి, మీరు కూడా ఆ ఫీల్డ్లో ఉన్నారే కాబట్టి, సో కరోనా తర్వాత నుంచి మరలా అలాంటి పాండమిక్ పరిస్థితులు ఏమైనా ఎక్కడైనా కనిపించాయా? అంటే వైరస్ పేరు కాకపోయినా ఆ కరోనా ప్రభావం కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా వ్యాధి బారిన పడేసి మరణాలకు కారణమైందనే కొన్ని టాపిక్లు వినపడ్డాయి, అలాంటిది ఏమన్నా ఉందా?
అస్సలు ఒక్కటి నార్మల్ నార్మల్ పేషెంట్స్ ఉన్నారు, నార్మల్ ఫ్లో ఉంది తప్ప అబ్సల్యూట్లీ ఎక్కడ కూడా పేషెంట్స్ ఎక్కడ సర్జ్ అయితే లేదు. నార్మల్ ఫ్లో అయితే నార్మల్ అనే ఉంది. హాస్పిటల్స్ బయట కూడా ఖాళీనే ఉంది. పబ్లిక్ మూవ్మెంట్ కూడా నార్మల్ గా అబ్సల్యూట్లీ నార్మల్ గానే ఉంది.
సో షాంఘైలో పరిస్థితి ఏంటంటారు?
నాకు ఫ్రెండ్స్
అక్కడ కొంచెం పబ్లిక్ క్రౌడ్ ఎక్కువ ఉంటుందిగా బీజింగ్తో పాటుగా షాంఘైలో కూడా.
షాంగ్ షాంఘై కూడా షాంఘై కూడా చల్లనే ఉంటుంది. బట్ షాంఘైలో కూడా నాకు చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు షాంఘైలో డాక్టర్స్. వాళ్ళు కూడా చెప్పేది అసలు మాకు ఇక్కడ కేసెస్ లేవు, ఎక్కడ స్పొరాడిక్ కేసెస్ కూడా లేవు, అంటే వన్ టూ కేసెస్ కూడా ఖచ్చితంగా కనిపిస్తలేవు మాకు. ఇది ఎందుకు ఇంతగానము మీ కంట్రీలో ఇంత వైరల్ అవుతుందని నవ్వుతున్నారు వాళ్ళు. ఎందుకంటే మాకు చాలా సార్లు రీసెర్చ్ కొలీగ్స్ ఉంటారు ఇక్కడ, రీసెర్చ్ కొలీగ్స్ లో కూడా వాళ్ళ దేవుని చెప్తుంటే అసలు వాళ్ళకి అది ఇంకా చాలా డౌట్ఫుల్ గా ఉంది, అసలు నిజమైన ఇంతగానము ఇంతగానం ఎందుకు ఇంతగానం డిస్కషన్ అవుతుంది అని.
సో ఇప్పుడు మన దగ్గర ఇంకా పది కేసులు అయినాయి, పదకొండు అయినాయి అని చెప్పేసి ఇట్లా కౌంట్ కూడా చెప్పుకుంటున్నారు. అసలు ఈ కౌంట్ చెప్పుకోవాల్సిన అవసరం ఉందా హెచ్ఎంపీవీకి ఇండియాలో?
అబ్సల్ అబ్సల్యూట్లీ నో. ఇది normal flu cases, one percent కూడా పబ్లిక్ లో ఎఫెక్ట్ కాదు.
సి ఆల్వేస్ నార్మల్ సర్ది దగ్గు ఎలానో అబ్సల్యూట్లీ దాని తప్ప దాని తప్ప వేరే ఏమీ లేదు. ఏం వరీ అవ్వాల్సిన అవసరం అసలుకే లేదు.
రైట్, అంటే మళ్ళీ మాస్కులు కానీ శానిటైజర్ కానీ ఇవి వాడేటువంటి సమయం వచ్చిందని చెప్పేసి పెద్ద వార్తలు ఉన్నాయి రెండు రోజుల నుంచి కూడా. సో అలాంటి పరిస్థితి ఇంకా లేదు.
See again నార్మల్ ఫ్లూ మాస్క్ వేసుకుంటే సరిపోతుంది. అబ్సల్యూట్లీ దాన్ని ఆ ఫ్లూ ఫ్లూని కూడా కాపాడు నుంచి కాపాడుకుంటే మాస్క్ వేసుకోవచ్చు. See prevention is better than cure. కానీ యాజ్ ఆఫ్ now ఈ రోజు సిచ్యువేషన్ కి చైనాలో కానీ ఇండియాలో కానీ భయపడాల్సిన అవసరం అసలుకే లేదు. హ్యాపీగా మీరు మీరు పనులు చేసుకోండి. నార్మల్ గా ఇక్కడైతే వన్ పర్సెంట్ కూడా పబ్లిక్ లో చేంజెస్ లేవు. వన్ పర్సెంట్ కూడా పబ్లిక్ లో ఎటువంటి పానిక్ సిచ్యువేషన్ లేదు, మాస్ సిచ్యువేషన్ లేదు. అబ్సల్యూట్లీ నార్మల్ గా ఉంది.
సో మీరు హైదరాబాద్కి ఎప్పుడు రాబోతున్నారు ఆశీష్ రెడ్డి గారు?
ఒక త్రీ డేస్ లో వాపస్ వస్తున్నాను సాయి గారు.
రో ఏం చెప్తారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు? ఇంత పాండమిక్ అంటే క్రియేట్ అవుతుంది సోషల్ మీడియాలోనే మొత్తం, అసలు జనాలకు ఏం జరుగుతుందో కూడా తెలియదు, చైనాలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ ఇక్కడైతే మొత్తం ఏదో జరిగిపోతుంది చైనాలో అనేటువంటి ఒక ప్రచారం జరిగింది. మీరు అక్కడే ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ ఏమి అస్సలు అందరూ ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అబ్సల్యూట్లీ ఏమీ లేదు. చైనాలో అందరు పబ్లిక్ నార్మల్ గానే ఉన్నారు, నార్మల్ గానే తిరుగుతున్నారు, నార్మల్ గానే ఎంజాయ్ చేస్తున్నారు లైఫ్. మనం ఒట్టి భయపడిపోయి పానిక్ సిచ్యువేషన్ లోకి వెళ్ళిపోయి ఆ అన్నెసెసరీ లాక్డౌన్ అనే ఒక స్ట్రెస్ పాయింట్స్ ఇవన్నీ పెట్టుకోకండి. పాండమిక్ కాదు, స్పొరాటిక్ కేసెస్ కూడా లేవు, అబ్సల్యూట్లీ నార్మల్ గా ఉంది. అంత భయపడాల్సిన అవసరం అసలుకే లేదు.
రైట్, మీ వెనక కూడా చాలామంది అక్కడ పీపుల్ అంతా కూడా క్యాజువల్గా తిరుగుతున్నారు, ఎలాంటి మాస్క్ లేదు, ఎలాంటి శానిటైజర్ లేదు.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
అవును, ఒకసారి చూపించండి, అక్కడ ఏది షాపింగ్ మాల్లో ఉన్నారా మీరు, ఎక్కడున్నారు?
ఇది షాపింగ్ షాపింగ్ మాల్ అండి. ఒకసారి I show you around.
ఓ చాలామంది పబ్లిక్ ఉన్నారు రోడ్ల మీదనే.
యా అసలు ఎక్కడ కూడా పబ్లిక్ చాలా మొత్తం షాపింగ్ షాపింగ్ వచ్చారు. ఇది వరల్డ్ క్యాపిటల్, గాంగ్జో అనేది shopping capital of the world. ఇది ఎక్కడ కూడా పబ్లిక్ లో ఒక చిన్న భయం కానీ ఏది కానీ లేదు.
ఓకే, ఎవరికి మాస్క్ కూడా కనిపించట్లేదు.
అసలు మాస్క్ కూడా ఎవరు ఇక్కడ గవర్నమెంట్ నుంచి అడ్వైజరీ లేదు, ఎవరు మాస్క్ కూడా పెట్టుకోవట్లేదు.
కానీ అక్కడేదో జరిగిపోతుందని మాత్రం ఇక్కడ మాత్రం ఘోరమైనటువంటి టాపిక్ అయితే నడుస్తుంది. ఇక్కడ మాస్కులు పెట్టుకుంటున్నారు, శానిటైజర్లని, హాస్పిటల్లో కూడా క్యూ లైన్లు పెరిగిపోయినాయని చెప్పేసి చైనాలో.
అదే చెప్తారు, అదొక నార్మల్ ఒక భయం క్రియేట్ చేశారు. అబ్సల్యూట్లీ నేను నేను ఆ భయం ఆ భయం అంటున్నారని నేను హాస్పిటల్స్ కి పోయొచ్చాను. గాంగ్జో సిటీలో ఫోర్ మేజర్ హాస్పిటల్స్ ఉన్నాయి.
ఓకే,
ఫోర్ మేజర్ హాస్పిటల్స్ లో పోయినా absolutely normal patients, normal public, ఎక్కడ ఏమి not even a single case. నేను అక్కడ డాక్టర్స్ తో కూడా మాట్లాడినా, న్యూమోనియా కేసెస్ ఏమైనా ఉన్నాయంటే న్యూమోనియా కేసెస్ కూడా ఏం లేవు.
మీకు మీకు వీలైతే ఆశీష్ రెడ్డి గారు, మీకు వీలైతే మరలా ఇప్పుడు కానీ రేపు కానీ ఒకవేళ హాస్పిటల్ దగ్గరికి వెళ్తే వీలైతే అక్కడి నుంచి కూడా ఒక వీడియో తీసి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
Sure
ఇక్కడ ఉన్న వాళ్ళకి హాస్పిటల్లో కూడా అక్కడ ఏం లేదు, చాలా ఫ్రీగా ఉంది హాస్పిటల్స్ అనేవి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియాలి కాబట్టి.
sure sure definitely definitely Sai గారు, డెఫినెట్లీ సాయి గారు, definitely.
Right, thank you Ashish Reddy గారు. ఫైనల్గా ప్రస్తుతానికి అక్కడ ఎలాంటి ఇబ్బంది లేదు, ఏమీ లేదు, ఎలాంటి ఫ్లూ లేదు, వైరస్ లేదు అంతే అంటారు కదా?
Yes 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 nothing to worry.
Right, thank you thank you Ashish Reddy గారు. సో అది మొత్తానికి చైనాలో తాజా పరిస్థితి. హైదరాబాద్ డాక్టర్, ప్రముఖ డాక్టర్ ఆశీష్ రెడ్డి గారు ప్రస్తుతం అక్కడే ఉన్నారు చైనాలో. చాలా ఫ్రెష్గా ఫ్యామిలీతోటి ఆయన షాపింగ్ మాల్లో మంచిగా షాపింగ్ చేస్తూ తనకున్నటువంటి పనులను కూడా కొనసాగిస్తూ మిగతా తన కొలీగ్ డాక్టర్స్తో కూడా కలుస్తూ వివిధ హాస్పిటల్లో కూడా ప్రయాణం కొనసాగిస్తూ అక్కడ చాలా స్వేచ్ఛగా స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో వాళ్ళ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు. ఎలాంటి వైరస్ కానీ హెచ్ఎంపీవీ కానీ ఏది లేదు అక్కడ. ఎవరి పనుల్లో వాళ్ళు రెగ్యులర్గా నిమగ్నమైపోయి ఉన్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇండియాలోనే అక్కడేదో జరిగిపోతుంది అనేటువంటి ఒక ప్రచారంతో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మొత్తం పాండమిక్ క్రియేట్ అయినటువంటి తర్వాత ఇక్కడ ఒక భయాందోళన కలిగించేటువంటి ప్రయత్నం అయితే ప్రచారం జరిగింది. బట్ అలాంటిది ఏం లేదు. ఇప్పుడు వచ్చేటువంటి హెచ్ఎంపీవీ అనేది కూడా చిన్న వైరస్, స్మాల్ వైరసే, భయపడాల్సిన పని లేదంటూ కూడా వారు చెప్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.